హాయ్ అండి, నేను మీ Dharani chinthapalli. ఈరోజు వంకాయ దమ్ బిర్యాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం.
ఈ గుత్తి వంకాయ దమ్ బిర్యానీ కోసం మనకి మార్కెట్లో దొరుకుతాయి కదా గుత్తి వంకాయలు, వాటిని ఒక అర కేజీ వరకు తీసుకోవాలి. ఒకటి రెండు పాడైపోయాయి అనుకోండి, ఇంకా మిగిలిన వాటిని అయితే తీసుకున్నాను. వీటికి కాడ అనేది పొడవుగా ఉంది కాబట్టి కొంచెం కట్ చేసేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా తీసుకోవాలి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ అనేది నాకు నా ఛానల్కి ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే నోటిఫికేషన్ బెల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. వంకాయలన్నింటిని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వాటర్ని తీసుకొని అందులోని కొంచెం సాల్ట్, కొంచెం పసుపుని యాడ్ చేసుకుని ఇప్పుడు ఈ వంకాయలన్నింటిని కూడా కట్ చేసుకుని అందులో యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే వంకాయలు చేదు రాకుండా అలాగే బ్లాక్ కలర్గా చేంజ్ అవ్వకుండా ఉండడానికి అన్నమాట. ఇప్పుడు వంకాయలు మనం గుత్తి వంకాయలు కర్రీకి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలాగే మధ్యలోకి 4 ఘాట్లు అయితే ఇలా పెట్టుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోవాలి, లోపల పురుగులు ఏమైనా పుచ్చులు ఏమైనా ఉన్నాయా లేదో అనేసి. ఉంటే కనుక వాటిని కట్ చేసేసి ఇలా యాడ్ చేసేసుకోండి. నాన్ వెజిటేరియన్స్కి చికెన్ దమ్ బిర్యానీ ఎంత టేస్టీగా ఉంటుందో దానికన్నా డబల్ ట్రిపుల్ టేస్ట్లో ఉంటుంది ఈ వంకాయ గుత్తి వంకాయ దమ్ బిర్యానీ అనేది. ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నిటిలోనే కింగ్ అంటే ఈ బ్రింజాలే కదా. మరి దీంతో దమ్ బిర్యానీ అంటే ఎలా ఉంటుంది కాంబినేషన్ ఒకసారి థింక్ చేయండి. ఇప్పుడు నేను చూపించినట్టుగా ప్రిపేర్ చేసుకుని టేస్ట్ కూడా చేయండి. మీకు ఎలా కుదిరింది, మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేసేయండి. మధ్యలో ఇలా పుచ్చులు ఏమైనా ఉంటే కట్ చేసేసుకుని ఆ పీస్ని అయితే కట్ చేసేసి ఇంకా రిమైనింగ్ అన్ని యాడ్ చేసేసుకోండి. ఇలా ముందైతే వీటిని నానబెట్టేసుకుని సైడ్కి పెట్టేసుకుంటే ఇంకా మనకి ఇంకా ఈజీ అయిపోద్ది అనమాట ప్రాసెస్ అంతా. ఇంక వీటిని అయితే సైడ్కి పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ నేనైతే ఆనియన్స్ అవి కూడా స్లైసెస్ సన్నగా అయితే కట్ చేసేసాను. కట్ చేసి ఇంకా ప్యాన్ పెట్టేసి ఆయిల్ అది యాడ్ చేసుకుని ఫ్రైడ్ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవడమే.
ఇదిగోండి, ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవడానికి ఆనియన్స్ అయితే కట్ చేశాను. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలి.
ఫ్రైడ్ ఆనియన్స్ క్రిస్పీగా ఎలా రావాలి అనేది త్వరలో వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అయితే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని ఈ కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నిటిని వేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నప్పుడు అవి కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి అన్నప్పుడే తీసేసుకోవడం బెటర్. ఎందుకంటే అవి ఫ్రై అయినప్పుడు ఆ హీట్తోని ఇంకా కలర్ చేంజ్ అవుతాయి కాబట్టి బాగా ఓవర్గా ఫ్రై అయిపోయిన తర్వాత తీసామనుకోండి ఇంకా అవి మాడిపోతాయి. కాబట్టి అలా చేయొద్దు. ఎప్పుడైనా సరే ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మనం దగ్గరే ఉండి మిక్స్ చేసుకుంటూ ఉంటే చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇన్స్టెంట్గా అయిపోవాలి అనుకుంటే ఇలా జస్ట్ ఫ్రై చేసుకుని తీసుకుంటే సరిపోద్ది. మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసి పెట్టుకోవాలి అని అనుకుంటే కనుక ఇలా ఫ్రై చేసిన ఆనియన్స్ని కొంచెం సేపు చల్లారనిచ్చి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో ఒక 5 మినిట్స్ ఉంచామనుకోండి చక్కగా క్రిస్పీగా అవుతాయి ఫ్రైడ్ ఆనియన్స్. అలా క్రిస్పీగా అవ్వాలి అంటే ఇంకొక టెక్నిక్ ఉంది. ఏంటంటే ఆనియన్స్ని చాలా సన్నగా, ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత వాటిని రూమ్ టెంపరేచర్లో ఉంచి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా క్రిస్పీగా అవుతాయి. ఇంకా ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ ఏదైనా గాజు సీసాలో కానీ పెట్టుకుని స్టోర్ చేసుకుంటే 6 to 7 months వరకు ఫ్రెష్గా ఉంటాయి. మనం ఎప్పుడు కావాలితే అప్పుడు బిర్యానీలో యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఆనియన్స్ ఫ్రై చేసి తీసిన దాంట్లోనే ఆ ఆయిల్లోనే ఇప్పుడు గుత్తి వంకాయల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, వంకాయలను అయితే ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 3 to 3-4 minutes పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం మళ్ళీ మసాలా స్టఫ్ చేసిన తర్వాత ఇంకొకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యేలోపు ఒక గుప్పెడు పల్లీలు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టి మధ్య మధ్యలో వంకాయల్ని చెక్ చేసుకుంటూ ఈ పల్లీలను కూడా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా రోస్ట్ అయిపోవసరం లేదు, జస్ట్ పగులుతున్నాయి మధ్యలో అని అనిపించేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇదే అనమాట మన మసాలా స్టఫింగ్కి మెయిన్ ఇంగ్రీడియంట్. పల్లీలు వేసుకోవచ్చు, లేదు అంటే గసగసాలు, నువ్వులు, జీడిపప్పు ఏదైనా యూజ్ చేయొచ్చు. జీడిపప్పు అడిషనల్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే గసగసాలు, నువ్వులు వీటితో పాటు జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓన్లీ పల్లీలనే యాడ్ చేస్తున్నాను. ఇంకా ఇటువైపున వంకాయలు అయితే ఫ్రై అయిపోయి వాటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా వంకాయలు ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇప్పుడైతే మసాలా కోసం అయితే పల్లీలు కూడా ఫ్రై చేసేసాం కదా, ఇది కూడా మిక్సీ జార్లోకి తీసేసుకొని ఇప్పుడు దీంట్లోకి స్పైసెస్గా దాల్చిన చెక్క ఒక 1 ఇంచ్ వరకు దాల్చిన చెక్కని తీసుకుంటే సరిపోతుంది. 1 ఇంచ్ దాల్చిన చెక్క, ఒక 4-5 లవంగాల్ని యాడ్ చేసుకోవాలి. ఇంకా మనం ఎక్స్ట్రాగా ధనియాల పౌడర్ వేస్తాము, ఇంకా చెక్క లవంగాల పౌడర్ ఇలాంటివి అయితే ఇంకా యాడ్ చేయమన్నమాట. 4-5 లవంగాలు వేసుకున్న తర్వాత ఒక 3 యాలకుల్ని యాడ్ చేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. ధనియాల పౌడర్ లేకపోతే ఇందులోనే ధనియాలు అయినా సరే యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా సాల్ట్, పసుపు, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటిలన్నింటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి మిక్సీలో. వంట ఎప్పుడు చేసినా ఫ్రెష్ మూడ్లో హడావిడి లేకుండా చేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకు కూడా పీస్ఫుల్గా ఉంటుంది. దాని టేస్ట్ని కూడా ఎంజాయ్ చేయగలుగుతాం కదా. మరి మీకు ఎలా అనిపిస్తుంది కామెంట్ చేయండి. ఇంకా ఈ మసాలా అయితే ప్రిపేర్ చేసేసాం కదా, దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఎక్కువ పెట్టాల్సిన లేదు, కొంచెం పెట్టి ఇలా లోపల మళ్ళీ ఇలా క్లోజ్ చేసేస్తే సరిపోద్ది. అసలు లోపల ఉన్న స్టఫింగ్ అంతా కూడా ఊడిపోద్ది అనే భయం కూడా ఉండదు, చక్కగా పట్టేస్తుంది. లేదు డైరెక్ట్గా మసాలా పెట్టిన తర్వాత ఫ్రై చేసుకుంటాము బ్రింజాలు అనుకుంటే అలా అయినా సరే ట్రై చేయొచ్చు. నేను కొంచెం హార్డ్గా ఉన్నట్టు అనిపిస్తాయి నాకు.
వీటిలన్నింటిలో కూడా మళ్ళీ ఒకసారి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
అదనమాట స్టఫ్ చేసుకున్న వంకాయలన్నిటిని కూడా మళ్ళీ ఒకసారి ఆయిల్లో వేసి ఎక్కువసేపు అవసరం లేదండి, ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, లేదు అంటే సిమ్లో అడ్జస్ట్ చేసుకున్నా పర్వాలేదు. వంకాయలు మాడకుండా లోపల స్టఫింగ్ మాడిపోకుండా ఒక 2 మినిట్స్ పాటు, 1 మినిట్ ఒక సైడ్, ఇంకొక 1 మినిట్ ఇంకొక సైడు చక్కగా మూత పెట్టేసి మంచిగా మగ్గిస్తూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా దీంట్లో స్టఫింగ్ మసాలా, దాంట్లోకి ఒక 3-4 చిప్పగరిటెల వరకు చిన్న చిప్పగరిటెలు అనమాట. కర్డ్ని అయితే యాడ్ చేసుకుని మొత్తం లమ్స్ ఏమి లేకుండా నీట్గా అయితే ఇలా బీట్ చేసేసుకుంటున్నాను. ఈ కర్డ్ ఈ గ్రేవీయే మనకి ఈ దమ్లోకి అంతా కూడా గ్రేవీ కన్సిస్టెన్సీని ఇస్తుంది అనమాట. ఇంకా అది బీట్ చేసేలోపు వంకాయలను అయితే ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఎక్కడ లమ్స్ అనేవి లేకుండా నీట్గా అయితే బీట్ చేసేసుకోవాలి. ఇంకా థిక్ కన్సిస్టెన్సీ ఉంది అనుకుంటే కనుక కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం మగ్గిపోయాయి. లోపల స్టఫింగ్ పచ్చివాసన ఏమీ లేకుండా ఉండాలి అనేసి అయితే ఇలా ఫ్రై చేసుకుంటాం అనమాట. ఇప్పుడు వీటిని సైడ్కి జరిపేసి అదే ఆయిల్లో ఒక 3 మరాఠీ మొగ్గ, జాపత్రి, యాలకులు, ఇంకా అనాస పువ్వు, వీటిలన్నిటిని బిర్యానీ ఆకు, యాలకులు, కొంచెం షాహి జీరా, 3-4 పచ్చిమిర్చి, వీటిలన్నిటిని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఇందాక మనం సైడ్కి పెట్టుకున్నాం కదా కర్డ్, ఆ మసాలా మిక్చర్ అంతటిని కూడా దాని అంతటిని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మొత్తం అంతా కూడా మిక్స్ చేసి ఆయిల్ పైకి సపరేట్ అయ్యేంత వరకు కూడా చక్కగా మిక్స్ చేస్తూ మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ థిక్ కన్సిస్టెన్సీ అంటే మనం దమ్కి ఎలా అయితే గ్రేవీని ప్రిపేర్ చేస్తామో, అంటే చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకుంటాం కదా, అలా ఆ థిక్గా ఉండాలన్నమాట. అలా మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ పాటు ఉంచేస్తే చక్కటి కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. ఈలోపు దమ్ రైస్ ఉడకబెట్టుకోవాలి కదా రైస్, వాటి కోసం అయితే వాటర్ని తీసుకొని అందులోనే హోల్ గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్, ఒక నిమ్మకాయ బద్దనైతే ఒక ఫుల్ కాయ నిమ్మకాయ 2 బద్దలను అయితే పిండేసుకోవాలి. వీటిలన్నిటిని కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసి ఆయిల్ మీ రైస్ అనేది తెరల కాగుతూ అంటే రోలింగ్ అండ్ బాయిలింగ్ అయ్యేంత వరకు కూడా మనం మరగపెట్టుకోవాలి. ఈలోపు అయితే చూడండి ఈ వంకాయలు చక్కగా ఆయిల్ పైకి సపరేట్ అవుతూ మనకి కన్సిస్టెన్సీ తెలుస్తుంది కదా దమ్కి ఎలా అయితే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీకి వచ్చినప్పుడు ఫ్లేమ్ని టర్న్ ఆఫ్ చేసేసి పైన గార్నిష్ అంటే మెరుగులు దిద్దడానికి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర, వీటిలన్నింటిని కూడా గార్నిష్ చేసేసుకోవాలి. ఇంకా నచ్చితే కనుక టేస్ట్ బాగుంటుంది. నచ్చితే కనుక ఒక హాఫ్ లెమన్ అయితే ఇలా మిక్స్ చేయొద్దు, ఇలా పైన అయితే పిండేసుకుని మూత పెట్టేసి సైడ్కి పెట్టేయండి. ఫ్లేమ్ టర్న్ ఆఫ్ చేసేయాలి. ఇంకా ఇప్పుడు ఈ వాటర్ అయితే మరిగిన తర్వాత ఇందులోకి ఒక 1 అవర్ ముందు అయితే సోక్ చేసి పెట్టుకున్న ఒక గ్లాసున్నర వరకు బాస్మతి రైస్ని అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి బాస్మతి రైస్ ఇంకా 70 to 80% వరకు కుక్ అయిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా రోలింగ్ అండ్ బాయిలింగ్ అవుతూ ఉన్నప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. ఇండియన్ గేట్, దావత్ బాస్మతి రైస్ ఈ రెండు అయితే చక్కగా త్వరగా కుక్ అయిపోతాయి. మీ ఇష్టం, ఏదైనా ప్రిఫర్ చేయొచ్చు. చక్కగా రైస్ 70-80% వరకు కుక్ అయిన తర్వాత ఇలా స్ట్రైనర్తో స్ట్రైన్ చేసేసుకుని మనం దమ్కి ఎలా అయితే వేసుకుంటామో ఇలా పైన మొత్తం రైస్ అంతటిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా నీట్గా సర్దేసుకోవాలన్నమాట. అసలు ఈ రైస్ ఉడుకుతుంటేనే అసలు ఎంత మంచి అరోమా, ఎంత మంచి స్మెల్ వస్తుందో. నాకు దమ్ బిర్యానీ అంటే అసలు ఏ దమ్ బిర్యానీ అయినా సరే, చికెన్, మటన్, ఇలా గుత్తి వంకాయ, పన్నీర్ దమ్, ఏ మష్రూమ్ దమ్, ఏ దమ్ బిర్యానీ అయినా సరే నాకు చాలా ఇష్టం.
ఇంకా రైస్ అంతా వేసేసుకున్న తర్వాత పైన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర ఉంటే పుదీనాను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫ్రైడ్ ఆనియన్స్ని, కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. ఫైనల్గా ఇలా కొంచెం 1 టేబుల్ స్పూన్ వరకు గీని యాడ్ చేసుకుని ఇంకా మన దగ్గర ఏ ఫుడ్ కలర్ ఉంటే ఆ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇందాక నేను బిర్యానీ స్ట్రెయిన్ చేసిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని అయితే యాడ్ చేశాను. కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్ని తీసుకున్నాను. తీసుకొని ఇలా కొంచెం నేను లైట్గా మిక్స్ చేశాను కాబట్టి ఇలా ఎల్లో కలర్ అయితే వచ్చింది. ఇలా పైన వేసేసి ఒక హాఫ్ లెమన్ని కూడా నచ్చితే స్క్వీజ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా అయితే దమ్ కోసం అనేసి అయితే ఇంకా టిష్యూ పేపర్ని పెట్టి లిడ్ క్లోజ్ చేసేస్తున్నాను. నేను ఇలా ప్యాన్లో పెడుతున్నాను కాబట్టి ఇలా చేశాను. డైరెక్ట్గా గిన్నెకి పెట్టుకుంటే కనుక ఇట్లాంటివి ఏం పెట్టవసరం లేదు, పైన వెయిట్ పెడితే సరిపోతుంది. ఇంకా ఇలా పెట్టేసి జస్ట్ ఒక 5 to 6 minutes ఒక ఇలా మనం యూజ్ చేయని పాతది ఏదైనా దోసిన పెనం ఉంటుంది కదా, దాన్ని పెట్టేసి డైరెక్ట్గా దాని మీద ఇలా పాన్ పెట్టేసి దమ్ పెట్టేస్తే చక్కగా దమ్ అయిపోద్ది. మనకి మాడిపోద్ది అనే టెన్షన్ ఉండదు. చక్కగా 5 to 6 minutes అయితే చక్కగా చూడండి ఇలా దమ్ అయితే అయిపోద్ది అనమాట. ఇంకా మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. నాకైతే నాకు ఏ దమ్ బిర్యానీ అయినా సరే చాలా ఇష్టం. ఇంకా నేనే ఫస్ట్ టేస్ట్ చేస్తాను, ఏ కర్రీ వండినా సరే నేనే ఫస్ట్ టేస్ట్ చేస్తాను. ఇంకా దమ్ బిర్యానీ అంటే ఇంకా అస్సలు చెప్పక్కర్లేదు. చూసారా వేడివేడిగా పొగలు వచ్చేస్తూ, మీకు స్మెల్ అయితే తెలియదు కాబట్టి అయితే నేనైతే చెప్తున్నాను. అసలు చాలా బాగా కుక్ అయింది, అసలు మాడిపోలేదు ఎక్కడ, చాలా బాగుంది. మరి టేస్ట్ ఎలా చూడడానికి అయితే మీకు తెలుస్తుంది ఎలా ఉంది అనేసి, మరి మీకు టేస్ట్ ఎలా ఉందని మీకు తెలియదు కదా, కాబట్టి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనకి నేను చెప్తుంటే కొంచెం మీకు ఇలా లెంతీ అనిపిస్తుంది, కానీ మీరు చేసినప్పుడు అయితే చాలా సింపుల్ అనిపిస్తుంది. కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను కాబట్టి మీకు అలా అనిపించవచ్చు. మరి ఇంత డెలీషియస్గా ఉండే దమ్ బిర్యానీని, వంకాయ దమ్ బిర్యానీని మీరు టేస్ట్ చేయాలి అనుకుంటే తప్పకుండా ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. త్వరగా ట్రై చేసేయండి. మరీ మరీ చెప్తున్నాను, వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. వీడియో మీకు ఎలా అనిపించింది అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా చూస్తాను.
చాలా బాగుంది. చూసారు కదండి గుత్తి వంకాయ దమ్ బిర్యానీ ప్రాసెస్ ఎలా అనిపించింది? నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది కూడా. మరి మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.